పనిచేస్తున్నారా? తర్వాత ఇక్కడ ఉన్న మీ నాయకులతో మీటింగ్ పెట్టి ఏది ధర్మం ఏది న్యాయం మనం వాళ్ళ మాట కాదు, మనం ఏది మంచి అనుకుంటే అది చేసి తీరుతాం. రావాలా, మీ అందరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలా. అది జరగకపోతే ఊరుకునే ప్రసక్తి లేదు. మీకు మంచి చేయటం కోసమే భగవంతుడు మళ్ళీ నన్ను ఇక్కడికి పంపించాడు అనుకోండి, మీ అందరికీ మంచి చేస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఆ టైంలో రాష్ట్రంలో ఎక్కడ పవర్ ప్లాంట్ కట్టనే ఊరుకునేది లేదు. మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా ఇరవై రోజులు ఓపిక పట్టండి. దాని ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే నన్ను గెలిపించటం, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయటం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే నేను ఏం చెప్తే అది వింటారు. పవన్ కళ్యాణ్ గారు నేను ఏం చెప్తే అది వింటారు. మన ఎంపీగా మోడీ గారు నిలబెట్టిన సీఎం రమేష్ గారిని కూడా గెలిపించుకుంటే ఆయన పలుకుబడి ఉన్న వ్యక్తి, కేంద్రంలో మంచి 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 రికమెండేషన్తో మనకు కావాల్సినట్టుగా ఆయనతోనూ చేయిస్తాను, నేను చేస్తాను, చంద్రబాబు గారితోనూ చెప్పిస్తాను. మీటింగ్లు పెట్టి అన్ని రకాలుగా ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వాన్ని అంతా ఒక దగ్గర కూర్చోబెట్టి ఇప్పుడు నా కోసం వీళ్ళందరూ కలిసి ఎలాగ పనిచేస్తున్నారు, రేపొద్దున మీకు మెరుగైన జీవితం ఇవ్వటం కోసం కూడా మేమంతా కలిసి పనిచేస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ ఊర్లో ఎంతకన్నా మాట్లాడితే మా నాయకులు అవమానించినట్టు, మా నాయకులు ఉన్న ఊరు ఇది, అందుకని అందరూ కలిసి పనిచేయండి. మంచి పథకాలతో వస్తున్నామమ్మా. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకి పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై సంవత్సరాల మధ్య అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, నేను ఎమ్మెల్యే అవ్వాలి, నా గుర్తు గాజు గ్లాసు, మన ఎంపీ గారి గుర్తు కమలం పువ్వు గుర్తు. ఈ రెండింటి మీద ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.